మిత్రులారా, మెగాస్టార్ అంటే వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరాయన చిన్న పిల్లోడు నుండి వయసు మళ్ళిన వారు కూడా చెప్పేస్తారు అది చిరంజీవి అని. మరి ఆ మెగాస్టార్ బిరుదు ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు, అది ఎలా కొనసాగింది? కొంతమంది అది ప్రభుత్వం అని, కొంతమంది అభిమానులని, రకరకాలు. ఆఫ్కోర్స్ డైహార్ట్ ఫ్యాన్స్కు తెలిసి ఉంటుంది. మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మీకు గుర్తుంటుంది, కెఎస్ రామారావు అని అభిరుచి గల నిర్మాత, మంచి నిర్మాత. ఆయన మంచి మంచి సినిమాలు తీశాడు. అభిలాష, ఛాలెంజ్, రాక్షసుడు, మరణ మృదంగం ఇలాంటి చాలా సినిమాలు, చంటిబా లాంటివి, మాతృదేవోభవ. ఆయన చిరంజీవితో మరణ మృదంగం అనే సినిమా తీస్తూ రా కోదండరామిరెడ్డి దర్శకత్వంలో ఈ యొక్క క్రేజ్ చూసి, ఆ ఓపెనింగ్స్, ఆ క్రేజ్, అభిమానులు ఏర్పడుతున్న ఆ యొక్క ఆనందం చూసి ఒకసారిగా ఆయన లేదు, ఈయనకేదో ఇవ్వాలి అని ఆలోచన. అప్పుడు ఆలోచిస్తే నటరత్న, నట సామ్రాట్, నటశేఖర, నటభూషణ, రెబల్ స్టార్ లాంటి బిరుదులు ఉన్నాయి. వారు ఆ బిరుదులకు సార్థకం చేశారు. కానీ చిరంజీవికి అంతకు మించి ఏదో ఉండాలనేటువంటి ఆలోచన ఆయనకు వచ్చింది. వెంటనే ఏదో విదేశాల్లో ఉండేటువంటి ఒక ప్రముఖ హీరోకు ఉండేటువంటి ఆ బిరుదు అనుకుంటాను, ఆ బిరుదు మెగాస్టార్ అయితే ఎలా ఉంటుందని ఆలోచించి ఆయన మరణ మృదంగం సినిమాలో టైటిల్స్లో మెగాస్టార్ అని వేశారు. అది ఒకసారిగా క్లిక్ అయింది, అందరికీ నచ్చింది. అవును కదా, మనవాడు మెగాస్టారే కదా, బాగుంది అని. ఆ రోజు నుండి ఈ రోజు రెండు వేల ఇరవై ఐదు వరకు, విశ్వంభర వరకు ఆ మెగాస్టార్ కొనసాగుతూనే ఉంది. అవును, ఈ ఈ వేరే హీరోలకు వచ్చిన బిరుదుల కన్నా ఈ బిరుదుకు ఇంకా అర్థం ఇంకా గొప్పగా ఉంటుందండి. మెగా నిజం. ఎందుకంటే దాదాపు నవరసాలు పండించి ప్రతి తెలుగువాడి హృదయంలో చోటు చేసుకున్నాడు, ఏమాత్రం బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి. అలాంటి మహానటుడికి ఆ బిరుదు ఇవ్వడం సబబు. అది అలాగే కొనసాగుతున్నది. ఆయన సినిమా చూస్తూ ఉంటే సామాన్య ప్రేక్షకుడు కాలు కదుపుతూ పోయాడు. ఆయన సినిమా చూస్తూ ఉంటే సామా మామూలుగా మామూలుగా సౌమ్యుడు కూడా కోపం చూస్తూ ఉంటుంది ఆ శత్రువు మీద. ఆ రకంగా ఆ రౌద్రరసం కూడా పలికించి, దాదాపు అన్ని రసాలు పలికించి, నేటికి ఆయన అజాత శత్రువులాగా అందరి మన్ననలు పొందుతూ రికార్డులు రివార్డులు పొందుతూ ఉన్నారు. ఇంకొన్ని రోజులు, ఇంకొన్ని సంవత్సరాలు ఆయన ఈ లెగసీ కొనసాగించాలి మనమందరం మనసారా కోరుకుంటాము.